ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఆరో వచనం చదువుకుందాం. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను కదా. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం. మరి సాధ్యపరచబడేది ఏది? సాధ్యపరచబడేది ఏది అని అంటే విశ్వాసం కలిగి ఉండడమే. విశ్వాసం కలిగి ఉంటే దేవునికి ఇష్టడై ఉండుట సాధ్యమే. అయితే దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని నమ్మాలి. అలాగే తన్ను వెదకు వారికి ఫలము దయచేయవాడని కూడా నమ్మాలి. అయితే దేవుడు ఉన్నాడు అని నమ్మాలి, ఫలము దయచేయవాడు అని నమ్మాలి. అయితే ఈ విశ్వాసమును పురోభివృద్ధి చేసుకోవాల్సినటువంటి బాధ్యత మానవుని పట్ల ఉన్నది. మానవుని మానవుడు కలిగి ఉండాల్సి ఉన్నది. అందుకనే లూకాసువార్త పదిహేడవ అధ్యాయంలో ఐదవ వచనం చూస్తే అపోస్తలులు కూడా ప్రభువుని అడిగారు, అనేక కార్యములు జరుగుతూ ఉన్నాయి, ఇవన్నీ చూసినప్పుడు అనేక కార్యములు వారు కూడా చేయాలని, అనేక కార్యములలో వారు కూడా మంచి ఫలాలు పొందాలనే ఉద్దేశంతో విశ్వాసమును వృద్ధి చేయమని అడిగారు. అంటే విశ్వాసమును వృద్ధి పొందించుము అని అడిగారు. ఈరోజు విత్తనం వేసిన తర్వాత మొక్కగా మారాలి, మొక్క వృక్షంగా మారాలి. అలాగే వివాహమైన వెంటనే బిడ్డలు కనేయాలి. కనేసినటువంటి బిడ్డలు అన్నప్రాస నుంచి మళ్ళా పుట్టినరోజులు, అలాగే చక్కగా యవన ప్రాయం వచ్చేయాలి, మళ్ళా పెళ్ళిళ్ళు చేసేసుకోవాలి. ఈలోగా వారి యొక్క చదువులు, భవిష్యత్తులు, మళ్ళా సంతానం, రెండో తరం, మూడో తరం ఇలా విస్తరించబడిపోవాలి. మంచిదండి. మనుషుల విషయంలో చక్కగా వృద్ధి చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం సంతానం విషయంలో. అలాగే మనం వేసినటువంటి విత్తనం కూడా ఒకరోజు వృక్షంగా మారాలి, మంచి ఫలాలు అందించాలని తాపత్రయపడుతున్నాం. పొలాల విషయంలో కానీ, పంట విషయంలో కానీ, తోట విషయంలో కానీ. అలాగే ఈ భూమి మీద ఏదైనా ఒక ఒక వంద రూపాయలు సంపాదించడం ప్రారంభించామంటే మళ్ళీ అది దాచి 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 పొదుపు చేస్తే అది వేల మీద, లక్షల మీద, కోట్ల రూపాయలుగా మారుతూ ఉన్నాయి. అలాగే ధన సమృద్ధి, అలాగే ఆహార సమృద్ధి, మొట్టమొదటిగా ఒక ముద్ద వరకునే ఉంటుంది. ఇక అనేక మందికి విస్తారంగా పంచిపెట్టగలిగేటంత సమృద్ధి అనుగ్రహించబడుతూ ఉంటుంది. ఇలా అన్ని విషయాల్లోనూ జరిగినట్లుగానే విశ్వాసం విషయంలో కూడా జరగాలి. విశ్వాసము అభివృద్ధి చెందాలి. అందుకనే అపోస్తలులు ప్రభువుని వేడుకొన్నారు, విశ్వాసమును వృద్ధి పొందించుము అని అడిగారు. మరి ఎప్పుడైనా ప్రియులారా, మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు కానీ, మీరు ఎప్పుడైనా మందిరాల్లో ఉన్నప్పుడు కానీ, మీరు ఎప్పుడైనా సువార్తికుల్ని ఏదైనా రిక్వెస్ట్ చేసి అడిగినప్పుడు కానీ, మా విశ్వాసమును వృద్ధి పొందడానికి మీరు ప్రార్థించమని ఎప్పుడైనా అడిగారా? దేవుని అడిగారా? అందుకనే అసలు ఈ విశ్వాసానికి కర్త ఎవరు అని అంటే హెబ్రీ పన్నెండవ అధ్యాయం మొదటి వచనంలో వ్రాయబడి ఉంటుంది, విశ్వాసమునకు కర్త యేసు ప్రభువారేనని. యేసు ప్రభువారు విశ్వాసమునకు కర్త. అలాగే ఎఫెసీ నాలుగవ అధ్యాయము ప పదకొండు పన్నెండు విచ వచనాలు విష విషయం చూస్తే అక్కడ విశ్వాస విషయంలో మనం అందరం ఏకత్వము కలిగి ఉండాలి. అంటే విశ్వాసమునకు కర్త యేసు ప్రభువారు. విశ్వాసమును వృద్ధి పొందించమని అపోస్తులు అడుగుతున్నారు. విశ్వాసము కలిగినటువంటి వారు ఖచ్చితంగా దేవునికి ఇష్టలై ఉంటారు. అంతేకాకుండా దేవుడు ఉన్నాడని నమ్ముతారు, అలాగే ఆయన ఫలము దయచేయవాడని కూడా నమ్ముతున్నారు. అయితే వీటన్నిటితో పాటు ఏక మనసు కలిగి ఉండాలి, ఒకే విశ్వాసం కలిగి ఉండాలి. అందుకని హెబ్రీ నాలుగో అధ్యాయం పదకొండు పన్నెండు విషయాల్లో ప్రభువు ఒక్కడే, విశ్వాసం ఒకటే అని ఉంటుంది. మనందరం ఏకత్వం కలిగి ఉండాలి అని చెప్పడానికి సాదృశ్యమే ప్రభువు ఒక్కడే, విశ్వాసం కూడా ఒకటే. అలాగే సువార్తికుడు విశ్వాసుల యొక్క విశ్వాసం కూడా ఒకటే అయి ఉండాలి. అలాగే తల్లిదండ్రులు పిల్లల యొక్క విశ్వాసం ఒకటే ఉండాలి. అలాగే మన యొక్క వి వియంకులకు సంబంధించినటువంటి విశ్వాసం ఒకటే విశ్వాసం అయి ఉండాలి. ఇక బంధువులు, స్నేహితులు, మిత్రులు, ఇరుగు పొరుగు వారు అనేక మందిని చుట్టూ ఉండేటటువంటి వారి యొక్క విశ్వాసం కూడా అంటే ఏక ఏకాత్మ అంటే ఏకత్వం కలిగి ఉండాలి విశ్వాసంలోను, ఒకే విశ్వాసం కలిగి ఉండాలి. ఎందుకు అని అంటే ఈ భూమి మీద రెండు మనసులు కలిగినటువంటి వారు అనేక మంది ఉన్నారు, రెండు అభిప్రాయాలు కలిగినటువంటి వారు కూడా ఉన్నారు. ఈ రెండు అభిప్రాయాలు ఏంటో అనేది మరి లేఖనానుసారంగా దేవుని యొక్క వాక్యం అత్యధికంగా చదువుతున్నటువంటి వారికి మాత్రమే అర్థమవుతుంది. ఏదో లోకంలో ఉండేటువంటి బోధకుల ద్వారా వినేసి వాటిని అవలంబించేసి ముందు కొనసాగినట్లయితే కనుక మనుషులే దేవుళ్ళ కనిపించవచ్చు.
అంచేత జాగ్రత్తగా గమనించుకోవాల్సినటువంటి బాధ్యత మానవులందరిపైన ఉన్నదని మనం అర్థం చేసుకోవాలి. అందుకని హెబ్రీ పదకొండవ అధ్యాయం మొదటి వచనంలో చూస్తే విశ్వాసం అనేది నిరీక్షింపబడు వారి నిజస్వరూపం. మనం నిజ మనం విశ్వాసం కలిగి ఉన్నామనుకోండి, నిరీక్షణ కలిగి ఉంటాం. నిరీక్షణ కలిగి ఉన్నామంటే ఎదురు చూస్తున్నామనే కదా అర్థం. అందుకని అదృశ్యమైనవి ఉన్నాయనుటకు సాదృశ్యం. కనిపించవు అవి, కానీ ఉన్నాయని నమ్ముతాం. ఇక దేవుడు పరిశుద్ధుడు, ఆయన నీతిమంతుడు, ఆయన యథార్థవంతుడు. అటువంటప్పుడు తన పిల్లలైనటువంటి వారు కూడా పరిశుద్ధులై ఉండాలని, యథార్థవంతులై ఉండాలని, నీతిమంతులుగా ఉండాలని అనుకోవాలి. వీటిలోనే అసలైన సిసలైనటువంటి విశ్వాసం దాగి ఉన్నది. పరిశుద్ధత ఒక విశ్వాసం, నీతి ఒక విశ్వాసం, యథార్థత ఒక విశ్వాసం. విశ్వాసం అంటే ఒకటే కాదు, ఇవన్నిటిని కలిపితేనే విశ్వాసం. అందుకని ఇవన్నీ కూడా మనిషిలో కూడా కనిపించాలి. ఇక విశ్వాసము గలవారో లేదో పరీక్షించుకునేది అని మరొక చోట వ్రాయబడి ఉంటుంది. విశ్వాసము గలవారే ఉన్నారో లేదో పరీక్షించుకునేది అని. ఇక చూడండి, హెబ్రీ పదకొండవ అధ్యాయము ఆరో వచనంలో చూసుకుంటే విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడైనట్టు అసాధ్యం. ఈ వాక్యాన్ని మొట్టమొదటిగా మనం జ్ఞాపకం చేసుకున్నాము. ఈ విషయాన్ని మళ్ళీ జ్ఞాపకం చేసుకుంటున్నాం. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడైనట్టు అసాధ్యం. ఓకేనా? దయచేసి దేవునికి ఇష్టలై ఉండాలంటే కనుక విశ్వాసం కలిగి ఉండాలి. మరి దేవునితో మంచి సహవాసం కలిగి ఉండాలి. అట్టి విశ్వాసమును కలిగి ఉండి దేవునికి ఇష్టలుగా బ్రతికి దేవుని ద్వారా రావాల్సినటువంటి ఫలములను మనం అందరం కూడా పొందుకుందుము గాక. మిమ్మల్ని మీ కుటుంబాలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.